రెవెన్యూ వ్యవస్థనే, జిల్లా యంత్రాంగమే, రైతులు ఉన్నారు కాబట్టి మేము స్థిరపడి ఉన్నాం. వ్యవసాయం ఉంటే మా యంత్రాంగం ఉంటుంది, మీకోసం మేము ఉన్నాం. మీకు కొన్ని కష్టాలు ఉన్నాయి, వింటూ పోతున్నాం, తిరిగినప్పుడు తీర్చడానికి మా ప్రయత్నాలు మేము కూడా చేస్తూ పోతున్నాం. కానీ ఎప్పుడు కానీ మమ్మల్ని మా కలెక్టర్ గారు వాళ్ళ యంత్రాంగం పట్టించుకోరనే ఆలోచన అసలే మనసులో పెట్టకండి. మీకోసం మేము ఉన్నాం అనేది ఖచ్చితంగా నమ్మండి. నమ్మకాన్ని నిరూపించుకోవడానికి మమ్మల్ని వచ్చి కలవండి, తహసీల్దార్ గారిని కలవండి, ఎంపీడీఓ గారిని కలవండి, వివిధ అధికారులను కలవండి. మేము చేయగలిగిన పని మీకోసం చేస్తాం. చేసింది ఎంత ఉన్నా కానీ చేయాల్సింది కూడా చాలా ఉంది, అది కూడా చేస్తామని నమ్మకం గట్టిగా పెట్టండి. మీ నుంచి ఒకే ఒక విన్నపం అయ్యా, కొందరు ఉంటారు వినండి. నేను విన్నపం చేశాను కాబట్టి కనీసం మానుకోవాల్సిన అలవాట్లు కొన్ని మానుకోండి, సాయంత్రం అలవాట్లు కొన్ని మానుకోండి. మేము ఆసుపత్రిలో చూసేది వాస్తవంగా ఆసుపత్రికి తిరిగినప్పుడు రోగాలు కొన్ని పెరుగుతున్నాయా, మన లంగ్స్కైనా లివర్లకైనా కిడ్నీలకైనా ముందున్నంత గట్టిగా ఆల్రెడీ మనకి ఫుడ్ కొంచెం కలుషితం అయింది, వాతావరణం కొంచెం కలుషితం అయింది, దాంట్లో కూడా మన అలవాట్లు కూడా పాడైతే మీరు లేకపోతే మాకు బలం ఎవరయ్యా? చెప్పింది గమనించారు. మీరు వచ్చే వాళ్ళకి నేర్పించాలి కానీ మీ మనవులకి, మీ కొడుకులకి, మీ